ఒక చిన్న సైజు రాక్షసుల్ని కోట్ల గారు తయారు చేస్తారు. అలాంటి నాయకుడికి ఓట్లు వేయొద్దు, ఈ నియోజకవర్గం నుంచి తరిమి కొట్టండి అని చెప్పి ఈ సందర్భంగా నేను పిలిపిస్తున్నాను. గతంలో ఈ జిల్లాలోని వాల్మీకి, బోయ, మాదిగ, బడుగు బలహీన వర్గాల్లో ఫ్యాక్షనిజానికి పెంచి పోషించి ఎంతోమంది హత్యలకు కారకులైన కోట్లను ఈ నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరూ తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలిపిస్తున్నా. బుగ్గన గారు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా రాష్ట్ర నిధులతో, కేంద్ర నిధులతో వేలాది కోట్లను తీసుకువచ్చి రామరాజ్య పరిపాలనను మరిపించిన, రామరాజ్య పరిపాలన అంటే ఇలా ఉంటుందని చెప్పి మరొకసారి జనానికి చూపించిన, అభివృద్ధిలో ఈ నియోజకవర్గాన్ని పరుగులు పెట్టించిన నాయకుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. అలాంటి నాయకుడిని మళ్ళీ మనం గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ నియోజకవర్గ ప్రజలు రాక్షసులు లాంటి కోట్లను ఓడించండి, రాముడు లాంటి బుగ్గనను గెలిపించండి అని చెప్పి పిలిపిస్తున్నాం. ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రాముడు కావాలా రాక్షసుడు కావాలా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ డోన్ నియోజకవర్గ ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో చరిత్రలో రామరాజ్యం గురించి, ఈరోజు డోన్ నియోజకవర్గంలో బుగ్గన గారి అభివృద్ధి గురించి రాష్ట్రమంతా చెప్పుకుంటున్నారు. మరి అలాంటి అభివృద్ధి చేసిన రాముడు లాంటి బుగ్గనను గెలిపించుకోవడానికి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి ఈ నియోజకవర్గ ప్రజలంతా సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు కోట్ల అంటేనే ఒక రాక్షస కుటుంబం. ఈ నియోజకవర్గంలో కానీ, ఈ కర్నూలు జిల్లాలో కానీ ఫ్యాక్షన్ హత్యలకు, గ్రామాల్లో హత్యలు చేయించిన కుటుంబం కానీ, హత్యలకు ఉసిగొల్పిన కుటుంబం కానీ ఎవరంటే అది కోట్ల కుటుంబం. పొరపాటున మీరు కోట్లకు ఓటేస్తే ఈ నియోజకవర్గంలో గ్రామ గ్రామాన మళ్ళీ రక్తపు టైర్లు పారుతాయి, మళ్ళీ హత్యలను పెంచి పోషిస్తారు, హంతకులను తయారు చేస్తారు. మద్దూరు సుభాష్ చంద్రబోస్, కర్నూలు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్.